రాజీవ్ విగ్రహంపై చేయి వేస్తే వీపు చింతపండే. ఇది అన్నది ఎవరు? సాక్షాత్తు ఒక మాజీ ఎంపీ, ఒక చిన్న కార్యకర్త, ఒక సోషల్ మీడియాకి ఇన్ఛార్జు, ఒక ఎమ్మెల్యే కాదు. ఎమ్మెల్యేలు కూడా ఇలా మాట్లాడు. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ లో సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడతాం. లబో దిబో లబో దిబో, గత ప్రభుత్వం మీద లబో దిబో లబో దిబో అన్నటువంటి వాళ్ళు భారతీయ జనతా పార్టీ మీద లబో దిబో లబో దిబో అని మాట్లాడే సోకాళ్ళు మేధావులు పార్లమెంటరీ లాంగ్వేజ్ గురించి ఎందుకని revanth reddy మీద స్పందించట్లేదు? ఒక రాజీవ్ విగ్రహంపై చేయి వేసే వీపు చింతపండే. రాసి పెట్టుకోండి, ఒకసారి గుర్తు పెట్టుకోండి. ధైర్యం ఉంటే ఆ ఘాతుకానికి ఎవరు పాల్పడతారో చెప్పండి, డేట్ సైతం ఫిక్స్ చేయండి. అంటే లిటరల్లీ భయపెడతా ఉన్నాడు. ఆగ దమ్ముంటే డేట్ డేట్ సైతం ఫిక్స్ చేసుకున్నాం. అంటే దాన్ని రాజీవ్ విగ్రహాన్ని టచ్ చేసే దమ్ము ఎవరికుందో రారి చూసుకుందామనే మాటలు మాట్లాడుతా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి ఒక స్థాయిలో ఉండి రారి చూసుకుందాం అనే కాడికి వచ్చిందంటే పోలీసు బలగాలు ఉన్నాయి, పోలీసు నేను చెప్పినట్టు ఇంటది, నాకు సెల్యూట్ కొడుతుందని కేసీఆర్ విర్రవీగితే కేసీఆర్ పని ఈరోజు ఫామ్ ఎర్రవల్లి ఫామ్ హౌస్కి పరిమితమైంది. మరి మీ ఫామ్ హౌస్ ఏడుందో తెలియదు కానీ మీరు జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి అనుకున్న ఇంట్లో పరిమితమయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యమంత్రి గారు దయచేసి మాటలను తగ్గించుకుంటే బాగుంటది. తెలంగాణ సమాజం గుర్తుపెట్టుకుంటే మీకు మరోసారి అవకాశం వచ్చే దాఖలాలు ఉండవు. పదేళ్లకు తెలంగాణ తల్లి గుర్తొచ్చిందా? ఆదాని సెబీ స్కామ్ పై బీఆర్ఎస్ సైలెంట్. బీజేపీని కేసీఆర్ ఎందుకు ప్రశ్నించట్లేదు? విలీనమైతారో మలినమవుతారో వారిష్టం. జేఏసీ ఏర్పాటుపై బీఆర్ఎస్ విధానం ఏంటి? లాలూచితోనే గులాబీ నేతల మనోవ్రతం. ముఖ్యమంత్రి revanth reddy సెబీ కుంభకోణంపై ఈడీ ఆఫీస్ ఎదుట కాంగ్రెస్ ధర్నా. పదేళ్లకు తెలంగాణ తల్లి గుర్తుకొచ్చిందా అని revanth reddy ఎవరిని అడుగుతా ఉన్నాడు? కేటీఆర్ని, కేసీఆర్ని, బీఆర్ఎస్ పార్టీ నాయకులను అడుగుతా ఉన్నాడు. సరే, వాళ్ళు సన్నాసులు, వాళ్ళకు గుర్తుకు రాలేదు, అందుకే పది సంవత్సరాల తర్వాత తెలంగాణ పబ్లిక్ కి బుద్ధి వచ్చి వాళ్ళని దింపేసినాం. అబ్బా, మీరేం చేస్తా ఉన్నారు? తెలంగాణ తల్లిని ఈరోజు అవమానించినట్టే కదా. రాజీవ్ గాంధీ తెలంగాణకి ఏం చేసిండు? రాజీవ్ గాంధీ ఏమైనా స్వాతంత్ర సమర యోధుడా? లేకపోతే రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళు తప్ప భారతదేశం కోసం కొట్లాడిన వాళ్ళు ఎవరు లేరా? భగత్ సింగ్ లేడా? సుభాష్ చంద్రబోస్ లేడా? ఇలాంటి నికార్సైన స్వాతంత్ర ఉద్యమకారులను ఎందుకు పెట్టడం లేదు? Why why Rajiv Gandhi? Secretariat దగ్గర వై రాజీవ్ గాంధీ?
తెలంగాణ జాతిపితగా చెప్పుకోబడే ప్రొఫెసర్ జేకే జయశంకర్ సార్ విగ్రహం పెట్టేది ఉండే. తెలంగాణ కోసం అమరవీరులైనటువంటి విద్యార్థి అమరవీరుల విగ్రహాలు పెట్టేది ఉండే. తెలంగాణకే ఒక గర్వకారణమైనటువంటి కవుల విగ్రహాలు పెట్టేది ఉండే. వై రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అంటే ఎవరన్నా ముట్టుకుంటే మీ అంత చూస్తాం, రారా చూసుకుందాం అనే కాడికి revanth reddy మాట్లాడుతూ ఉన్నాడు. ఈడ ఆదాని సెబీ స్కామ్ పై బీఆర్ఎస్ సైలెంట్. బీఆర్ఎస్ సైలెంట్ కాదు, సరే బీఆర్ఎస్ సైలెంట్ అయిందా అదేమైందా మీరు రాజకీయ విమర్శలు చేసుకోండి, కానీ why revanth Reddy meet Adani, why revanth Reddy meet Adani అనేది చెప్పాలి. మీరే కదా ముఖ్యమంత్రి అయిన తర్వాత దబా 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 ఊరికి మరి ఆయనను పోయి కలిసి వచ్చారు, పోయి దండాలు పెట్టి ఒక ఇంత పెద్ద చెక్కు లాంటిదో పట్టుకొని ఆయనకు షాల్ వేసినటువంటి దాఖలాలు కూడా మీవే ఉన్నాయి కదా. చూపియమంటారా? చూపిస్తా ఒకసారి చూడు ప్రజలారా. ఒక్కసారి ఈయన ఈరోజు ఆదాని గురించి మాట్లాడుతా ఉన్నాడు. ఆదాని ఆ లంగా దొంగ అని మాట్లాడుతున్నటువంటి ఈయన మాట్లాడుతా ఉన్నాడు కదా. మరి ఈయన సరే అసొంటోళ్ళు ఆ ఎందుకని ఎందుకని కలవాల్సి వచ్చింది, ఎందుకు కలిసిర్రు? కలు అగో ఇదెవరు? ఇది ఫోటో అయితే క్లారిటీగా వస్తుందో లేదో అర్థమవుతలేదు స్క్రీన్ మీద, కానీ అయ్యో ఇదైతే ముఖ్యమంత్రి revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే కదా, ఈయన ఎవరు? ఆదానే కదా. మరి ఈ రోజు ఏ విధంగా ఆదాన్ని విమర్శిస్తా ఉన్నావు revanth reddy? ఆదానిని ఎందు ఏ ఏ విధంగా విమర్శిస్తా ఉన్నావు అంటే నీ అవసరం ఉంటేనేమో ఎదుటి వ్యక్తి ఎంత పెద్ద వ్యక్తి అయినా చిన్న వ్యక్తి అయినా నీ అవసరాలు వాడుకోని కొద్దీ మంచిగా అనిపిస్తాడంట. ఈరోజు ఆదాని ఆదాని మీద ఏం చెప్తా ఉన్నాడు revanth reddy? ఇది ఇగో మనము ఏదో మార్ఫింగ్ చేసిన ఫోటోలు అయితే ఏం కావుగా, గూగుల్లో మీ ముందరనే లైవ్ లోనే చెక్ చేసి సెర్చ్ చేసి మరి చూపించిన కదా ప్రజలారా. అయితే ఆదానిపై ఆదాని పైన ప్రశ్నల వర్షం కురిపించినట్టుగా మాట్లాడుతా ఉన్నాడు. నేనేమంటా ఉన్నా అంటే మరి ఎందుకు నువ్వు స్టార్టింగ్ కలిసినావు? ఎందుకని నీ తమ్ముడికి ఆయన దాంట్లోకి వెళ్ళి వర్క్స్ కావాలి, అన్ని కావాలి మీ అన్నకు మీ తమ్ముళ్లకు. ఈ రోజేమో ఈడ దీని మీద మాట్లాడుతా ఉన్నావు.
ఆదాని సెబీ స్కామ్ పై బీఆర్ఎస్ సైలెంట్. అంటే మాట్లాడితే మంచోళ్ళు, మాట్లాడకపోతే చెడ్డోళ్ళ, మీ అవసరాల కొద్దీ ఊసరవెల్లిలా మారేటోళ్ళు కరెక్ట్ అయినటోళ్ళ చెప్పాలి దీని గురించి. మరి అయితే విలీనమవుతారో మలినమవుతారో మనకి వారిష్టం అంట. మరి మీరెందుకు మాట్లాడుతా ఉన్నారు? బీజేపీ బీఆర్ఎస్ గురించి మీకెందుకు సంబంధం లేనా మీరు ఎందుకు మాట్లాడుతా ఉన్నారు? బీజేపీతో ఈ దేశానికి ముప్పు, చీడను తొలగించడం కాంగ్రెస్ తోనే సాధ్యం. ఇది హాస్యాస్పదానికి ఏ అంటే దోస్తులు దోస్తులు మాట్లాడుకుంటుంటే ప్రజలారే మనం మనం అనుకుంటాం ఊర్లలో, అరే ఆడేమని చెప్పినప్పుడు మనం ఏమంటారు, ఏం నోడుతున్నావు వాళ్ళరా, దేంతో నా వాళ్ళు చెప్పరా నువ్వు అంటావు. బీజేపీతో అంటే దేశానికి ముప్పు అంట. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అరాచకాలు, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి రూలు, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి జీవోలు, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఎన్నో పథకాలు దేశాన్ని ఎంత నాశనం చేసినాయో ఇప్పుడున్నటువంటి యంగ్ జనరేషన్ కావచ్చు, దేశానికి సంబంధించినటువంటి ప్రజలకు, సీనియర్ సిటిజన్స్ కు బాగా తెలుసు. ఏ ఎమర్జెన్సీ అయితేనేముంది, ఆ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఇష్యూస్ అయితేనేముంది, ఆ మిగతా అన్నిటి కాంగ్రెస్ పార్టీ పెంచి పోషించింది ఓట్ బ్యాంక్ రాజకీయం కోసం. ఒక ప్రాతిపదికన ఓట్ బ్యాంక్ రాజకీయాన్ని కాపాడుకోవాలని కాంగ్రెస్ పార్టీ యథావిధి యథా యథా రాజా తదా ఏదో ఉంటది, అట్లుంటది వీళ్ళది. వీళ్ళు బీజే మరి కాంగ్రెస్ పార్టీని నమ్మితే కాంగ్రెస్ పార్టీని నమ్మితే మూడోసారి నరేంద్ర మోడీ ప్రధాని కాకపోతుండే, పదకొండవసారి ఎర్రకోట మీద జెండా ఎగరేయకపోతుండే. మీరు మంచోళ్ళు అయితే పక్కనోనికి ఎందుకు ఇస్తారా ఛాన్స్? ఐదు సంవత్సరాలు చూస్తారు ఇంకోనికి మారుస్తారు, పది సంవత్సరాలు చూస్తారు ఇంకోనికి మారుస్తారు. ఎన్ని ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని వేసిరు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని నాశనం చేయడానికి. ఈ రోజు మీరు మాట్లాడుతూ ఉంటే నాకు తెలంగాణ సమాజం కావచ్చు, భారతదేశ సమాజం కావచ్చు నవ్వుతా ఉంది. ఈడ ఒకటే బీజే బీజేపీతో దేశానికి ముప్పు ఉందా అని చెప్తా ఉన్నావు. మరి ఇదే నోరుతోటి సోనియా గాంధీ బలిదేవత అని చెప్పినావు కదా, ఆ నోరు ఉడక నీదే కదా. సోనియా గాంధీ బలిదేవత అని చెప్పినటువంటి నోటితోనే ఈరోజు తల్లి అంటున్నావు. అంటే గతంలో చైనాని పాకిస్తాన్ని ఉరికిచ్చి మన భారతదేశ పేరు చెప్తేనే భయపడ్డట్టు చేస్తున్నటువంటి మోడీ గారికి నా అభినందనలను. ఈరోజు దేశానికి ముప్పు అంటున్నావు, ఆదానితో కలిసినావు, మళ్ళీ ఈరోజు ఆదాన్ని తిడుతున్నావు. అంటే ఊసరవెల్లి కంటే దారుణంగా revanth reddy చర్యలు కనిపిస్తా ఉన్నాయి.